తజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టీవీ మీడియాకు స్వాగతం పది దాదాపు ఒక మంచి నాలుగు పార్కులు ఉండగా మూడు కోట్లు ఒక ఈ యొక్క సుందరీకరణ ట్వంటీఫికేషన్ పది వార్డు మూడు వార్డ్ పది రెండు పది రెండు తొమ్మిది ఏడు దీనికి సంబంధించిన పార్కులు కూడా దాదాపు నాలుగు కోట్లు మంజూరు చేయడం జరిగింది ఇది ప్రజలకు పిల్లలకు ఉపయోగపడే విధంగా కూడా అందులో వాళ్ళకు ఆట వస్తువులు వాకర్ ట్రాక్ ఒకటి కంపౌండ్ వాల్ గ్రీనరీ ఇవన్నీ మంచి ఏర్పాటు చేయడానికి నాలుగు కోట్లు అంటే మీరు అర్థం చేసుకోండి ఎలా నాలుగు పార్కులకు నాలుగు కోట్లు అంటే కోటి కోట్ రూపాయలు కూడా ఒక దానికి ఏర్పాటు చేయడం జరిగింది ఇవన్నీ డీటెయిల్స్ ప్రొజెడింగ్ గ్రూప్ పంపిస్తాం ఇంకా కూడా చెప్పేది ఉంది అన్నపు చెప్తే అది అవుతుంది కాబట్టి రేపు కొత్త కొందూరు గొప్ప శాంక్షన్ చేసినాం ఆల్రెడీ కొందరు కొందూరు కొత్తూరు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళు రాలేదు వాళ్ళు రాలేదు కాబట్టి అది కూడా రేపు ఇల్లుండి ఆడ కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్తాయి కాబట్టి రైతులకు ఏ ఫీజులు లేకుండా సాదా బయన మీద వాళ్ళ పేర్ల మీద అమలు చేయడానికి ఒక సాధితమైన నిర్ణయం కొన్ని సందర్భంలో గత ప్రభుత్వం మెల్కలు పెట్టి దొంగ తెరుగుడు సమాధానం చేసి దాన్ని లీగల్ డిస్ప్యూట్ చేస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రెవెన్యూ శాఖ మంత్రులు న్యాయపరమైన చిక్కులు ఎన్నున్నా అవన్నిటిని తొలగించి ఇలా మళ్ళొకసారి సాదా పయనామాలను అమలు చేయడానికి పేద రైతులకు ఒక శుభ సూచకం ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు గతంలో మనందరికీ తెలుసు గ్రామాలలో కొందరు షాపర్ల దగ్గర భూములు కొనుగోలు చేసి స్వాధీనంలో ఉంచుకొని వాళ్ళు సాగు చేసుకుంటున్న భూములకు వాళ్ళ పేర్ల మీద మార్పిడి కాలేదు కాబట్టి ఉదాహరణకు దాన్ని ధరణిని తెచ్చి ధరణిని తెచ్చి ఈ పదేళ్ళు దోసుకోవడం జరిగింది అందులో ఉలిక్కి పడతారు టీఆర్ఎస్ నాయకులు అంటే ఉలికిపడతారు అవినీతికి పాల్పడ్డారు అక్రమాలకు పడ్డారు అంటే ఉలికిపడతారు అంటే ఇవన్నిటిని అడ్డం పెట్టుకొని కొన్ని అవినీతికి పాల్పడ్డరు ఈ భూమృదలలో అక్రమాలకు పాల్పడ్డారు కాబట్టి అక్రమాలకు భూదంతదారులకు ఈ యొక్క చర్మగీతం పాడడానికి ఎలా సాధాబైనా అమలు చేయడం జరుగుతుంది దాదాపు తొమ్మిది పది లక్షల మందికి ఈ యొక్క సదావకాశం ఈ ప్రభుత్వం ఏదో రైతు చెప్తా ఉన్నా ఈ సాదా బాగా ఉన్న దానిలో మీరు అప్లై చేసిన ఏదైతే రిసిప్ట్లు ఉన్నాయో అన్ని జాగ్రత్త పెట్టుకొని స్పెషల్గా నేను కూడా ప్రతి ఎంఆర్ఓ దగ్గరకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని సబలీకృతం చేయడానికి నా వంతుగా కృషి చేస్తానని చెప్పి ప్రతి ఒక్క రైతుకు నేను పత్రిక తెలియజేస్తా ఉన్నాను పత్రిక సోదరులు కూడా దీనికి అందరికీ కొద్దిగా ఈ ఇన్ఫర్మేషన్ పోయే విధంగా వార్తలు రాయాలని చెప్పి కూడా మనకి చేస్తా ఉన్నాను అదేవిధంగా ముఖ్యంగా మన సార్దార్ నియోజకవర్గానికి అభివృద్ధిలో భాగంగా హెచ్ఎండి నిధుల నుంచి ఒక రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు అంటే ఉదాహరణకు ఫరక్నా రైస్ దానికి ఒక నలభై లక్షలుగా మళ్ళొకసారి అదనంగా ఆ మరమ్మతులకు దానికి నూతనంగా మళ్ళొకసారి మరమ్మతు చేయించడానికి ఒక నలభై లక్షలు దానికి చేపించడం జరిగింది ఈ రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలనేవి ఉన్నాయి కాబట్టి ఇంకా కొన్ని ఉమ్మడి మండలం నందిగామకి సంబంధించిన వర్క్స్ ఉన్నాయి మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తుంది అదేవిధంగా ఈ యొక్క స్కూల్స్కు సంబంధించినవి అక్కడక్కడ మౌలిక వసతులు కావాలి కాబట్టి ఎనభై లక్షలు స్కూళ్ళ గురించి టాయిలెట్స్ అనుకోండి చిన్న చిన్న కాంపౌండ్ వాల్స్ అనుకోండి ఒక డిఎంఎఫ్టీ నిధుల నుంచి అవి కూడా మంజూరు చేయడం జరిగింది కొన్ని ఎస్టీ తండలు ఇవాళ కూడా ఉదాహరణకు రోడ్లు నోచుకొని దాదాపు ఇప్పుడు కాంసర్పల్లి ఒక పెద్ద ఊరు పెద్ద ఊరు దాదాపు మూడు వేల ఉన్న ఊరు తండలు ఒక ఐదు ఉన్న ఆ తండలకు రోడ్ లేదు కాబట్టి దానికొక పీటీ రోడ్ చేయించ చేయించ శాంక్షన్ చేయించడం ఆల్రెడీ టెండర్ కూడా ఫిక్స్ ఇంకొకటి మనం ఏదైతే దర్గా రోడ్ ఉందో దర్గా జేపీ దర్గా టూ ఒక బైపాస్ ఇలా క్రియేట్ చేసిన దాన్ని దాన్ని క్రియేట్ చేసి మూడు కోట్ల రూపాయలు సాంక్షన్ చేసిన ఒక రెండు కిలోమీటర్లు ఎక్కువ రద్దీ జేపీ దర్గా ఎక్కువ రద్దీ ఉంటుంది కాబట్టి దానికి ప్రయాణం సులువుగా ఉండడానికి సపరేటు ఒక బస్ స్టాండ్ చేసినాం ఆ బస్ కు ఐదు కోట్లు బస్ స్టాండ్ ఏర్పాటు చేసినాం ల్యాండ్ ఏర్పాటు చేసినాం ఒక ప్రయాణికులకు మంచి సౌకర్యం ఏర్పాటు చేయబోతున్నాం అందుబాటు అదేవిధంగా ఒక చేగూరు తండ అని ఉంది దాని కూడా ఒక చేగూరు నుంచి చేగూరు తండ కూడంగా దాన్ని కూడా ఒక కోటి రూపాయలు మంజూరు చేయడం జరిగింది కాబట్టి ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు అదేవిధంగా మన మున్సిపాలిటీలో